అచుతాపురం ఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు బాధాకరమనించగానే అభిప్రాయపడ్డారు ప్రభుత్వం వేగంగా స్పందించలేదని ఆరోపించారు మంత్రులు అధికారులు వెంటనే ఘటనా స్థలానికి వెళ్లలేదు అంబులెన్స్ సమయానికి రాలేదు బాధితులను కంపెనీ బస్సుల్లో ఆసుపత్రికి తీసుకొచ్చారు కార్మిక శాఖ మంత్రి ఏమీ తెలియనట్లు మాట్లాడారు నేను సీఎంగా ఉండగా ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగితే కంటల్లో వెళ్లానని ఆయన వెల్లడించారు జరిగిన ఈ ఘటన జరిగిన ఈ ఘటన ఈ ఘటన ద్వారా ఈ ఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు ప్రభుత్వం స్పందించిన తీరు రెండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగితే ఈ ఘటనకు సంబంధించి ఈ ఘటనకు సంబంధించి జరిగిన వివరాలను ఒక్కసారి గమనిస్తే ఈ ఘటనలో ప్రభుత్వం స్పందించకూడదు అన్న తాపత్రయము ఎక్కువగా కనిపిస్తా ఉంది ప్రభుత్వం పదిహేడు మంది చనిపోతే ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా సాయంత్రం నాలుగు గంటలకు హోం మని హోం మంత్రి వచ్చి ప్రెస్ మీటును అడ్రస్ చేస్తూ తాను మాట్లాడినప్పుడు కూడా సహాయానికి సంబంధించి పర్యవేక్షించడానికి తాను అనకాపల్లికి వెళ్తున్నాను అన్న మాటలు వాళ్ళ నోట్లో నుంచి రాలేదు మరో గంట తర్వాత అంటే సాయంత్రం ఐదు గంటల ఆ ప్రాంతంలో కార్మిక శాఖ మంత్రి ఎవరి పరిధిలోకి వస్తుందో ఈ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేది ఎవరి పరిధిలోకి వస్తుందో ఈ కార్మిక శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో తెలియలేదు అన్నాడు వివరాలు లేవు అని మాట్లాడతాడు తాను కూడా హుటాహుటినా అక్కడికి వెళ్ళాలి అనే తాపత్రయం కూడా చూపించడు ఘటన జరిగితే ఘటన జరిగిన తర్వాత ఘటన స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయాడు అధికారులు ఎప్పుడు పోయాడు పోయారు కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు కనీసం ఘటన జరిగితే కనీసం అంబులెన్స్ను కూడా కనీసం మొబిలైజ్ చేసి ఆ ప్రాంతానికి తీసుకుని రాని పరిస్థితి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపెనీకి సంబంధించిన బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు హాస్పిటల్కి తీసుకొని పోయే పరిస్థితి నేను ఒకసారి తేడా మనం అడుగుతా ఉన్నా ఇలాంటి ఘటనే ఒకసారి మా ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది ఎల్జీ పాలిమర్స్ అనే ఘటన జరిగింది కోవిడ్ మహమ్మారి ఉన్న సమయం అది మే మేలో జరిగింది మే రెండు వేల ఇరవై ప్రాంతంలో జరిగింది ఒకవైపు కోవిడ్ మహమ్మారి ఉంది ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎలా పలికింది ఎలా స్పందించింది అని ఒకసారి కంపారిజన్ చేయాలి ఆ ఘటన ఆ ఘటన తెల్లవారుజామున రాత్రి మూడు గంటల మూడు గంటల నలభై నిమిషాలకు తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగితే తెల్లవారుజామున మూడు నలభైకా ఘటన జరిగింది పగ పట్టపగలు కాదు జరిగితే ఐదు గంటల కల్లా కలెక్టర్ స్పాట్లోకి వెళ్ళాడు కమిషనర్ స్పాట్లోకి వెళ్ళాడు అంబులెన్స్ని అప్పటికీ ముమ్మరంగా మోహరించేశాయి గవర్నమెంట్ అంబులెన్స్ అన్ని కూడా తీసుకొచ్చాయి